మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథలకు స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ ఔనా? కథ వినండి. 12 ఏళ్లుగా మెదడు నిండా ఓ పాత్రను మోస్తున్నాను నేను. అప్పుడు ఆమె తన కథను చెబుతున్నప్పుడు కనులు పెద్దవి చేసి చెవులు రిక్కించి ఆశ్చర్యంతో రోమాలు నిక్కబొడుచుకున్నట్లు జ్ఞాపకం ఉంది. ఇదంతా ఆమె చెప్పిందా, నేను నిజంగానే విన్నానా అనుకుంటూ నన్ను నేను గిల్లు చూసుకున్నాను కూడా. స్త్రీ పురుష సంబంధాల గురించి లోతుగా ఆలోచిస్తున్నప్పుడల్లా ఆ పాత్ర గుర్తుకొస్తుంటుంది. గుర్తుకొచ్చినప్పుడల్లా 2-3 రోజులు ఆలోచిస్తూ ఉంటాను. మరి ఆమె చెప్పిన విషయమైతే సామాన్యమైన విషయంలా నేను భావించలేదు. మరి ముఖ్యంగా కథ రాయాలి అనుకున్నప్పుడల్లా నన్ను గురించి రాయి అని ఆమె అడుగుతున్నట్టే ఉండేది. రాసే సాహసం చేయలేదు అనను, కానీ రాయకూడని విషయాలు కొన్ని ఉంటాయని గిరిగీసుకుని కూర్చున్నాను. సాధారణంగా ధనబలం ఉండి ఎవరేమనుకుంటే నాకేమిటి, నా జీవితం నా ఇష్టం అనుకుంటూ జీవితం పట్ల అమితాసక్తితో విచ్చలవిడిగా విహరించే వారిని మనం చూస్తుంటాం కదా. ఆ కోణంలో చూస్తే ఆ పాత్ర అంత నాగరిక జీవనంలో జీవించిన పాత్ర కాదు, పెద్ద చదువు సంధ్యలున్న స్త్రీలా కూడా అనిపించలేదు. అలా అని ఆమె కడు పేదరికంలో జీవనం కొనసాగిస్తూ అవసరాల కోసం శరీరాలను ఫణంగా పెడుతూ నిర్లక్ష్యంగా బ్రతికే తెగువ కలిగిన పాత్ర కాదు. ఈ రెండు రకాల మధ్య గల మధ్యతరగతి జీవితం గడిపే కుటుంబ స్త్రీ అంత నిర్భయంగా నిస్సంకోచంగా మసలగలిగిందంటేనే ఆశ్చర్యం నాకు. ఇప్పుడిక కథలోకి వెళదాం. 12 ఏళ్ల క్రితం వారం రోజుల్లో అమెరికాకు ప్రయాణమవుతున్న కొడుకును తీసుకుని శ్రీశైలం వెళ్ళాను నేను. మధ్యాహ్నం 12 కల్లా అక్కడకు చేరుకున్న మాకు వసతి సౌకర్యం లభించేసరికి 2 గంటల సమయం పట్టింది. మర్నాడు గురు పౌర్ణమి. పుణ్యక్షేత్రాలన్నీ రద్దీగా ఉంటాయన్న సంగతి మర్చిపోయాను. ఎప్పుడూ విడిది చేసే సత్రానికి వెళ్ళి రూమ్ అడిగితే ఎంతమంది అని అడిగారు. నేను అబ్బాయి అనగానే మా వంక పట్టి పట్టి చూసి కాసేపు ఆగండి అన్నాడు. అరగంట వేచి ఉన్నా మాకన్నా వెనుక వచ్చిన వారికి రూములు కేటాయిస్తూ మమ్మల్ని అలాగే నిలబెట్టాడు. అతని వద్దకు వెళ్ళి గోత్రం, ఇంటి పేరు చెప్పాను.
ఖాళీ లేవమ్మా, ఇద్దరుంటే అసలు ఇవ్వటం లేదు అన్నాడు. అబ్బాయి వంక నా వంక అతను చూసే చూపులు నాకు చాలా అవమానంగా అనిపించాయి. స్నేహితురాలికి ఫోన్ చేశాను. అక్కడ ఆమె బంధువులు ఎవరో ఉన్నారని తెలిసి మాట సాయం చేస్తారని. అప్పుడు ఆమె మాటలు వింటే నేను అబ్బాయి మాత్రమే ఎందుకు వచ్చామా అని చింతించాను. తల్లి కొడుకు కలిసి వెళ్ళినా అనుమానంగా చూసే రోజులు వచ్చేశాయి. పుణ్యక్షేత్రాల పవిత్రతను చెడగొడుతున్నారని ఎవరికి పడితే వారికి రూములు ఇవ్వటం లేదంట. 20 రాకముందే బిడ్డలు పుట్టి వాళ్ళు తాటి చెట్లలా పెరిగితే మనం 40ల్లో ఉండి వాళ్ళకు అక్కల్లా కనపడుతున్నాం. నలుగురు ఐదుగురు ఉంటామంటే తప్ప ఇద్దరికి మాత్రం రూములు ఇవ్వటం లేదంట అంది స్నేహితురాలు. అమ్మా కొడుకు అని నిరూపించడానికి ఆధారాలు కూడా పట్టుకెళ్ళాలా? ఆ సంగతి తెలిసి ఉంటే అబ్బాయి పాస్పోర్ట్, రేషన్ కార్డు తెచ్చుకునేదాన్నిగా అని విసుక్కున్నాను. సత్రం రిసెప్షన్లో రూములు ఇచ్చేవాడు పిల్లాడిని నన్ను ఎంత అనుమానంగా చూశాడో తెలుసా? ఎంత అవమానం అనిపించిందో నాకు. ఇంకెప్పుడు ఈ సత్రానికి రాను, విరాళాలు రాయను అన్నాను చికాకుగా. అక్కడి నుండి గంగా సదన్కు వచ్చి రూమ్ తీసుకుని ఫ్రెష్ అయి భోజనానికి వెళ్ళటానికి కిందకు వస్తుండగా ముందెళ్ళిన సత్రం గుమస్తా ఎదురై, ఇందాక పొరపాటు జరిగిందమ్మా, క్షమించాలి మీరు, భోజనానికి మన సత్రానికే రావచ్చు, ఇక్కడ ఖాళీ చేసి అక్కడికి వస్తే ఏసీ రూమ్ ఇస్తామన్నారు అన్నాడు. స్నేహితురాలి ఫోన్ సిఫారసు ఫలితం అని అర్థమై, వద్దులేండి, మీ రూల్స్ ఏమిటో తెలిసాయి కదా, ఈసారి వచ్చినప్పుడు అన్ని వివరాలు తెలిసేటట్టు ఆధారాలు వెంట తెచ్చుకుంటాం అన్నాను విసురుగా. అసలు అబ్బాయి ముందు అలాంటి విషయం ఒకటి చర్చకు రావటం నాకు ఇష్టం లేకపోయింది. ప్రదోష సమయంలో మల్లికార్జునుడు దర్శనం, అమ్మవారి హారతి, మరునాడు ప్రాతకాల అభిషేకం, అమ్మవారికి కుంకుమ పూజ అన్నీ ప్రశాంతంగా జరిగిపోయాక నేను గుడిలో ప్రదక్షిణలు చేసుకుంటాను, వస్తావా అని అడిగాను అబ్బాయిని. రాత్రి సరిగ్గా నిద్రపోలేదమ్మా, నేను వెళ్ళి పడుకుంటాను, నువ్వు తీరిగ్గా ప్రదక్షిణలు చేసుకునిరా అని రూమ్ తాళం తీసుకుని వెళ్ళిపోయాడు. నాలుగు ప్రాకారాల మధ్య చుట్టూ రద్దీగా సంచరిస్తున్న భక్తులను తప్పించుకుంటూ నేను కొన్ని ప్రదక్షిణలు చేసిన తర్వాత మా పక్కనే ఉన్న రూమ్లో ఉన్న ఆవిడ ఎదురైంది. నన్ను చూసి పలకరింపుగా నవ్వింది. పంచాక్షరి జపిస్తూ ఉన్న నేను పట్టించుకున్నట్లు ముందుకు సాగాను. ఆమె పేరు మీనమ్మ అని చెప్పినట్టు గుర్తు.
చామాన ఛాయ రంగుతో, కళగల ముఖంతో, బలిష్టమైన ఆకృతితో చాలా ఉత్సాహంగా కనపడింది. మళ్ళీ తర్వాత ప్రదక్షిణలో వృద్ధ మల్లికార్జునుడు గుడి దగ్గర ఎదురైంది. నవ్వుకుంటూ దగ్గరకు వచ్చి పలకరించింది. ఎన్ని ప్రదక్షిణలు చేస్తున్నారు అని అడిగింది. నోరు విప్పక తప్పింది కాదు. అంతటితో ఆగకుండా ఏ ఊరు, ఏం చేస్తారు అని వివరాలు అడిగింది. చెప్పిన తర్వాత తన పేరు చెప్పింది. నా వయసు ఎంత అనుకున్నావు అని అడిగింది, నా ప్రదక్షిణకు అంతరాయం కలిగిస్తూ నడకలో నడక కలుపుతూ. చిరాకు పడ్డాను. ఆమెను అంతకు ముందు రోజు దేవాలయం పరిసరాల్లో చూశాను. రాత్రి సత్రం భోజనశాలలో చూశాను. ఉదయాన్నే పాతాళగంగకు నేను దిగుతుంటే మెట్లెక్కుతూ ఎదురైతే చిన్న చిరునవ్వుతో పలకరించాను. ఇప్పుడేమో ఎదురై ఆరాలు తీయటం, ఈ అసంబద్ధమైన ప్రశ్న వేయటం నాకు నచ్చలేదు. అసలు ఆమెకు ఎంత వయసు ఉంటే నాకెందుకట అని మనసులో విసుక్కుంటూనే అప్రయత్నంగా 40-45 మధ్య ఉంటాయేమో అని సమాధానమివ్వగానే గలగలా నవ్వింది. 54 అంది. ఓహో అన్నట్టు చూశానేమో. కాసేపు ఈడ కూర్చుందామా అని అడిగింది. కాదన బుద్ధి కాలేదు. త్రిఫల వృక్షాల క్రింద చప్టాపై కూర్చున్నాము. ఎన్ని రోజులైంది మీరొచ్చి అన్నాను. నెల 10 రోజులైంది అంది. ఎందుకు అన్ని రోజుల నుండి ఉన్నారు? ఏమైనా మొక్కు ఉందా, లేదా మండల దీక్ష లాంటిదేమైనా ఉందా అని అడిగాను. పకపకా నవ్వింది. గుండె జల్లుమంది. అప్రయత్నంగా లేచి నిలబడ్డాను. నిన్న సాయంత్రం రూమ్ శుభ్రం చేసే ఆమె మాటలు గుర్తుకొచ్చాయి. వాళ్ళది కన్నడ రాష్ట్రం. మనిషి చూస్తే ఉత్సాహంగా ఆరోగ్యంగా ఉండట్టు ఉంటుంది. చేష్టలు చూస్తే ఏమిటో పిచ్చి పిచ్చిగా గొణుక్కుంటూ చేతులు తిప్పుకుంటూ నవ్వుకుంటూ ఉంటుంది. కొడుకు అనుకుంటా. రోజు 2 పూటలా చేయి పట్టుకుని వదలకుండా తిప్పుకుంటూ వస్తాడు. 40 రోజులు నిద్ర చేస్తే పిచ్చి గిచ్చి తగ్గుద్ది, ఒంటి మీద చేరిన దెయ్యాలు వదులుతాయి అని చెప్పారంట. ఓ బిగ్గ తిప్పుతున్నాడు బిడ్డ అని. కూర్చో బుజ్జమ్మా అంటూ చేయి పట్టుకుని గుంజింది. బెరుకు బెరుకుగా కూర్చున్నాను. నేను చూస్తుంటే నా మనసులో ఉన్నదంతా విప్పి చెప్పుకోవాలనిపిస్తుంది అంది. ఎందుకు అని అడగలేకపోయాను. మనిషి సాత్వికంగా, ముఖం పవిత్రంగా కళకళలాడుతూ ఉంది. మాట్లాడకుండా ఆమె వంక నిశితంగా చూశాను. నీతో వచ్చింది నీ కొడుకా అని అడిగింది.
అవును, ఒక్కడే కొడుకు. వారం రోజుల్లో అమెరికాకి పై చదువులు చదవటానికి పోతున్నాడు. స్వామిని దర్శించుకుని ఆయన ఆశీస్సులు అందుకుని పోవాలని వచ్చాం. అభిషేకం చేసుకున్నాం, స్వామి స్పర్శ దర్శనం అయ్యింది. రాత్రికి బయలుదేరుతాం అన్నాను. నాతో ఉండింది నా కొడుకు అనుకుంటివా అని అడిగింది. అవును, అట్టాగే ఉన్నాడు, అలాగే అనుకుంటున్నా అన్నాను. మళ్ళీ గట్టిగా నవ్వింది. నా చెవి దగ్గర ముఖం పెట్టి రహస్యం చెప్తున్నట్టు చెప్పింది. అందరూ అనుకునేటట్టు వాడు నా కొడుకు కాదు, నా ప్రియుడు అంది. ఆశ్చర్యపోలేదు. వేగంగా ఆలోచించాను. సందేహం లేదు, ఈమెకు నిజంగానే మతి భ్రమించి ఉంటుంది. ఇంతకుముందు తన వయసు ఎంత అని అడిగింది, ఇప్పుడిలా. తొందరగా ఈ మనిషిని వదిలించుకుపోవాలి అనుకుంటూ చుట్టుపక్కల ఎక్కడైనా ఆమె కొడుకు కనపడతాడేమో అని చూపులతో గాలిస్తున్నాను. నువ్వు నమ్మటం లేదు కదూ, నేను చెప్పింది నిజం బుజ్జమ్మా. దేవళంలో కూర్చుని అబద్ధం ఎందుకు చెప్తాను, నన్ను నమ్ము అంది దీనంగా. నీ నిజాలని నాకెందుకు, నన్ను వదిలేస్తే నా ప్రదక్షిణలు నేను చేసుకుంటా విసుగు ప్రదర్శించాను. నా సొదే అనుకో, నాకు అదే అనుకో, అది కూడా వింటే నీకు పుణ్యం దక్కుద్ది అనుకో, ఇలాంటి కథ నువ్వెప్పుడు విని ఉండవు అని ఊరించింది. కథలంటే ఇష్టం కనుక సరే చెప్పు మరి అన్నాను, వింటే కానీ వదిలిపెట్టేటట్టు లేదని. నేను కాపు బిడ్డను. నెల్లూరు ఆత్మకూరు కాడ చిన్న పల్లె. 14 ఏళ్ల వయసప్పుడు రాయచూరికి వలసపోయిన కుటుంబంలో వాడికిచ్చి పెళ్లి చేశారు. ఒళ్ళు ఇరగా పనిచేయటం, మొగుడిని చెప్పిన మాట ఎదురు చెప్పకుండా వినడం. మోటు మనిషి. ముగ్గురు బిడ్డల తల్లినయ్యానన్నమాటే కానీ నేను మనసు నిండా సుఖపడిందే లేదు, భర్త ప్రేమ దక్కిందే లేదు. అంతా అతుకులు బొంతే అనుకో. మన పెద్దాళ్ళు ఏం చెప్పేవాళ్ళంటే, అందరూ అని కాదులే, మా తాతలాంటాళ్ళు అనుకో. చెప్పటం ఆపి కాసిన నీళ్లు తాగింది. కథ వినే ఉత్సాహంలో ఆలస్యం భరించలేకుండా ఉన్నాను నేను. మా తాత పెద్ద కవిలే, కవిత్వం రాసేవాడు, గజళ్ళు చదివేవాడు, అందరికీ నోరారా విప్పి చెప్పేవాడు. జమీన్ రైతు చదివి వినిపిస్తా ఉండేవాడు. మా నాయన చిన్నగా ఉన్నప్పుడే మా అవ్వ చనిపోయిందంట. మళ్ళీ పెళ్లి చేసుకోకుండా నలుగురు బిడ్డలను సాకినాడు. రోజు ఆయన ఒళ్ళో కూర్చుని ఎన్న మాటలే అనుకో, బాగా గమనం ఉండాయి ఇట్టా అనేవాడు. బొట్టా, మనిషన్న వాడికి జీవితంలో అన్ని దశల్లోనూ ప్రేమ శాంతి దొరకాలి. సముద్రం నుంచి కొంత, అడవి నుంచి కొంత, నాయన నుంచి కొంత, అమ్మ నుంచి కొంత, సేతుల నుంచి కొంత, భర్త నుంచి కొంత, బిడ్డల నుండి కొంత, ఇట్టా అందరి నుండి కొంత కొంత గ్రాసం ప్రేమ జవరుకుంటే గాని ఈ కట్టె చల్లారదు అని.
ఆయన ఎందుకు చెప్పాడో కానీ ఆయన చెప్పినవేమీ నాకెప్పుడూ దొరకలేదు. ఆకులు పోకలు అందుకున్నప్పుడు నుండి ఎదురు చూపే మిగిలింది. మొగుణ్ణి మనసు నిండా కరువుదీరా కౌగులించుకున్నదే లేదు. ఈ ఆకలి శరీరానిది కాదు, మనసుది. బిడ్డల పెళ్ళిళ్ళై మనవళ్ళు మనవరాళ్ళు పుడుతున్న కొద్దీ ముసల్దాన్ని అయిపోతున్నాను. నా మనసు ఆకలి తీరకుండా ఏడ చచ్చిపోతానేమోనని ఒకటే దిగులయ్యేది. నేను మాత్రం జీవమున్న ప్రతిదాన్ని నిండా కావలించుకుంటాను. పిల్లలు, పిల్లల పిల్లలను, దూడను, పెయ్యను, కుక్కను, మేకను, పిల్లిని, ఆఖరికి అంతంతలా ఉన్న మానులను కూడా వాటేసుకుంటాను. అయినా మనసుకు నెమ్మది లేదు. కంటి నిండా నిద్ర పట్టేది కాదు. ఆఖరికి నా ఆకలిని కనిపెట్టిన వాడు ఒకడు కనిపించాడు. వాడు కుడి ఎడంగా నా కొడుకు వయసున్నవాడు. వాడిని తగులుకున్నాను. తప్ప ఉప్ప అని ఆలోచించలేదు నేను. శరీరానికి నా భోగానుభవం మనసుకు ఉండొద్దు. ఆకలిగా ఉన్నప్పుడు అందుబాటులో ఉన్నది తిని ఆకలి తీర్చుకున్నట్టు మొగుడు పెళ్ళాం మధ్య కాపురం సక్రమంగా వర్ధిల్లినా వాళ్ళ మధ్య గాఢానురాగం లేకపోతే అది ఓటికుండ లెక్క. 40 ఏళ్ల కాపురంలో మొగుడి గుండెల మీద పడి ఆదమరిచింది లేదు. నా మనసు సేద తీరింది లేదు. కంటికి కనబడని నరమానవుడికి తెలియని వియోగ దుఃఖం ఏదో ఎప్పుడూ నన్ను అతుక్కుని ఉండేది. అందుకే ధైర్యం చేశా. ఈ 40 రోజులు వాడు నన్ను ప్రియంగా చూసుకున్నాడు. వాడు నా ఆకలిని గుర్తించాడో, అశాంతిని కనిపెట్టాడో, ఆర్తిని అర్థం చేసుకున్నాడో కానీ 40 రోజుల నుండి మరో లోకం చూయించాడు. స్వర్గం అంటే ఇట్టాగే ఉంటదేమో అనిపించింది అనుకో. ఇప్పుడు నా మనసు తృప్తిగా నెమ్మళంగా ఉంది. ఇట్టా చేసినందుకు నేనేమీ సిగ్గుపడటం లేదమ్మాయి. పాప భీతి బిడియం నన్నేం తరుముకొస్తలేదు. దేవుడు సాక్షిగా చెబుతున్నా, నువ్వు నమ్మాలి అంది. ఆశ్చర్యము, అసహ్యము, అయోమయము ఏమో తెలియదు. ఇది నిజమా అబద్ధమా అన్న ఆలోచన లేదు. నోట మాట రాలేదు. ఎలాంటి మనిషిని విన్నాను, ఇంత ధైర్యమా, తెంపరితనమా, పైగా అపరిచితురాలనైన నన్ను కూర్చోబెట్టి మరీ చెబుతుంది అని నివ్వెరపోయి కళ్ళు విప్పార్చుకుని ఆమెనే చూస్తూ అవునా అని మాత్రం అనగలిగాను. మళ్ళీ చెప్పటం మొదలెట్టింది. మొన్న మా ఊరు వాళ్ళు కనపడ్డారు. ఊరంతా గోలగోలగా ఉంది. నువ్వు ఏడ ఉండావా అని ఆశ్చర్యంగా అడిగారు. ఈ పాటికి నేను ఏడ ఉండానని నా కుటుంబానికి ఉప్పు అందే ఉంటుంది. నా మొగుడు పిల్లకాయలో రేపో మాపో వచ్చి ఇక్కడ వెతుకుతారు, నన్ను తీసుకుని పోతారు. పొరుగు కోసం అసలు విషయాన్ని గంప కింద దాపెట్టి తీర్థయాత్రలకు వెళతానంటే వద్దంటున్నామని ఎవరితో చెప్పా పెట్టకుండా గుళ్ళు గోపురాలు చూడటానికి పోయిందని చెప్పుకుంటాడేమో నా మొగుడు. చెప్పడం ఆపి మళ్ళీ గలగలా నవ్వింది. ఒకవేళ ఇదంతా తెలిసి ఈ ముసలిముండకు రంగుమొగుడు కావాల్సి వచ్చిందా అని కోడళ్ళు అసహించుకున్న, కూతురు చేదరగా చూసిన, జవసత్వాలు చచ్చిన మొగుడు రొప్పుతూ కాళ్లతో కుమ్మిన లెక్క పెట్టేదే లేదు. ఇన్నాళ్లకు ఇన్నేళ్లకు నాకు కావాల్సింది నాకు దక్కించుకున్నాను, ఈ తృప్తి చాలు నాకు అంటూ గర్వంగా సంతృప్తిగా నవ్వింది. నేను నోట మాట రాక వింటూ ఉండిపోయాను. ఇంకో సంగతి చెప్పనా నీకు? ఇక్కడ నిత్యం పాతాళగంగకు పోయి పచ్చల బండను చూసి వస్తాను. ఎందుకో తెలుసా? కూతురిని మోహించిన రాజుని పచ్చల బండపై పడి ఉండమని శపించిందంటగా అమ్మవారు. మరి నేను కొడుకు వరుసయ్యే వాడిని మోహించాను కదా, లోలోన నేను ఏ బండను అవుతానేమోనని భయం అనుకుంటా. మనిషి బతికుండగానే కోరికతో పెయ్యి కాలుతుంటే చచ్చినాక వచ్చే పాపపుణ్యాల గురించి చింత ఎందుకంటా అంటా నేను. నువ్వు ఏమైనా అనుకో, ఎవరికో ఒకరికి నా లోపలి బాధ చెప్పుకోకపోతే కొమ్మరి పురుగు తొలిచినట్టు మెదడును ఈ విషయం తొలిచేస్తా ఉంటది. అందుకే చెప్పుకుని తెరిపిన పడ్డా. ఇప్పుడు మనసంతా తేలిగ్గా ఉంది అంది. వింటున్న నాకు ఆమె చెప్పిన విషయం జీర్ణం కావటానికి సమయం పట్టేటట్టు అనిపించింది. ప్రశాంతంగా ప్రదక్షిణలు చేసుకుంటూ ఉన్న నన్ను కదిలించి మరీ ఒక విధమైన షాక్ ఇచ్చింది. వస్తాను బుజ్జమ్మా, వాడు కూడా బయలుదేరతానంటున్నాడు. పెళ్లి కావాల్సిన పిల్లోడు. వాడన్నట్టు రేపో మాపో మా వాళ్ళ కంటపడి నలుగురు నోళ్లల్లో నానటం ఎందుకు చెప్పు. నేను కూడా ఈ రూమ్ ఖాళీ చేసి మా కన్నడ సత్రంలో రూమ్ తీసుకుంటా, పోయేస్తా. రహస్యాలు నేను దాచుకోలేనబ్బా, పొట్ట పగిలిపోద్ది. గలగల నవ్వుకుంటూ వెలుపలి ద్వారం వైపు నడుచుకుంటూ పోయింది. ఆ క్షణంలో విచిత్రంగా ఆమె పట్ల నాకు అసహ్యం కలగలేదు. అభావంగా ధ్వజస్తంభం దగ్గరకు చేరుకుని చేతులు జోడించి నమస్కరించుకుని తిరిగి ప్రదక్షిణ ప్రారంభించాను. నేను రూమ్కి చేరేసరికి మేనమ్మ రూంలో పిల్లలతో కూడిన కుటుంబం కనపడింది. రాత్రి బస్టాండ్లో మేనమ్మ ఇద్దరు ముగ్గురు మనుషుల మధ్య కూర్చుని తనలో తనే మాట్లాడుకుంటూ తేడాగా నవ్వుకుంటూ చెదిరిన బొట్టు చిరిగిన జాకెట్తో కనపడింది. ఆమెనే చూస్తున్న నన్ను చూసి నవ్వింది. విషయం అర్థమై పలకరిద్దామని దగ్గరికి వెళ్ళాను. కన్నడ యాస తెలుగులో, అమ్మా కాస్త దూరంగా ఉండమ్మా, ఆమెకు మైండ్ సరిగా లేదు, మనుషుల్ని కొడుతుంది రక్కుతుంది అన్నాడు వయసు మళ్ళీ తల నెరిసిన అతను. నేను మేనమ్మ వైపు అనుమానంగా చూసి వెనక్కి జరిగాను.
అవును, నేను కొడతా, తిడతా, రక్కుతా, అంతా నా ఇష్టం. నువ్వు నా పతిదేవుడివి, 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 సుగంధం తెలియని రాతిదేవుడివి రాగం తీసింది. నెలన్నరయింది ఇల్లు ఇడ్చి, ఏడేడో తిరిగాం, ఆఖరికి ఏడ దొరికింది, పిచ్చి ముదిరిపోయింది అన్నాడు. నేను మనసులో నవ్వుకున్నాను. మేము ఎక్కిన బస్సు కదిలేటప్పుడు విండో సీట్లో కూర్చున్న నన్ను చూస్తూ, బుజ్జమ్మా నన్ను గుర్తుంచుకో, టాటా అని చెయ్యి ఊపింది. నేను చెయ్యి ఊపాను. నువ్వు పిచ్చివాళ్లతో కూడా ఫ్రెండ్షిప్ చేస్తావమ్మా అన్నాడు నా కొడుకు నవ్వుతూ. కథ అయిపోయింది. ఆనాడు ఆమె చెప్పిన విషయం సామాన్యమైన విషయం కాకపోబట్టే ఇన్నేళ్ల తర్వాత కూడా ఆలోచించి చూస్తే అదొక ఆశ్చర్యకరమైనదిగా తోస్తుంది నాకు. మేనమ్మ కోణంలో నుండి చూస్తే ఏది పవిత్రం, ఏది పాపం, ఏది పుణ్యం? ప్రతి మనిషి కోర్కెల పుట్ట. ఆ పుట్టలో నిద్రించిన సర్పాలెన్నో. అవకాశం దొరికిన చోట ధైర్యం ఉన్నవాళ్లు, పాపపుణ్యాల భీతి లేనివారు బిడియాలను సంకోచాలను వదిలి తమకు కావాల్సింది పొందుతారు. మిగిలిన వారు నీతి నియమాల పేరిట వారిపై కొరడా జుళిపించాలనుకుంటారు. సహజీవనాలు తప్పు కాదు అని చెప్పుకుంటున్న ఈ కాలంలో మేనమ్మను నేనెలా తప్పు పెట్టేది? అలాగని ఎలా సమర్థించేది? వావి వరసలు లేకుండా బాబాయి కొడుకుతో అక్రమ సంబంధం నెరిపే బంధువుల అమ్మాయిని చూస్తూ, సొంత పిన్ని కూతుర్నే గర్భవతిని చేసిన ఇంజనీరింగ్ చదివే యువకుడు గురించి విని, ఏమిటి కాముక లోకం, ఎక్కడుంది లోపం? అమలిన శృంగారం గుమ్మరించిన పూర్వకథలు హాస్యాస్పదం అని పిల్లలకు సెక్స్ ఎడ్యుకేషన్ ముఖ్యమని వాదించే వారిని చూస్తూ, సెక్స్ ఎడ్యుకేషను ఫోర్ను ఒకటి కాదు అని ఒప్పించడానికి ప్రయత్నించే నేను ఈ కథ కాని కథ గురించి రాయటానికే సంసిద్ధురాలినయ్యాను. విఘ్నత, విచక్షణ ఉన్నవాళ్ళు ఎప్పుడూ ఉంటారు. అవి లేని వారి గురించే మనం జాగ్రత్త పడాలి. చలం రాజేశ్వరిని దాటి మనం చాలా ముందుకొచ్చాం. రాయటానికి, చర్చించటానికి ఇంకా సంకోచాలు ఉంటే ముందు ముందు లోకం ఏమి కానున్నదో. మేనమ్మ భర్త లాంటి భర్తలకు భార్యల హృదయాన్ని టార్చివేసి చూపించాలి కదా. విలువలు మారుతున్నప్పుడు రచనలు కూడా మారాలి కదా. మంచినీళ్ల ప్రాయంగా ఎల్లప్పుడూ నీతులు వలించటం ఏదైతే ఉందో అది మురుగునీటి గుంటను శుభ్రం చేయాలనుకుని అందులో గంగాళం మంచినీటిని గుమ్మరించినట్టు ఉంటుందని నాకు అనిపించింది. అందుకే మేనమ్మ కథ ఇప్పుడిలా మీ ముందుకొచ్చి కూర్చుంది.
12 ఏళ్ళు నా ఆలోచనల్లో మోసిన బరువును మీరు మోయాలిప్పుడు అన్నట్టు మీనమ్మను ఒకటి అడగటం మరిచాను. మీరు పుస్తకాలు చదువుతారా? మీ తాతగారు చలం పుస్తకాలు కానీ మీతో చదివించారా అని. ఆమె చలం పాత్ర అనిపించింది మరి. ఆమె ఎక్కడైనా ఎదురైతే మీరు ఈ విషయం అడగటం మర్చిపోవద్దే. కథ సమాప్తం. ఇదండి అవునా కథ. విన్నారు కదా, ఎలా అనిపించిందో మీ మీ స్పందన్ని కామెంట్ల రూపంలో తెలియచేస్తారు కదూ. ఈ కథ నా ఈస్తటిక్ సెన్స్ అనే కథల సంపుటిలో ప్రచురింపబడినది. తప్పకుండా మీ అభిప్రాయాల్ని తెలియచేస్తారు కదూ. మరొక మారు మరొక మంచి కథతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. వనజ తాతినేని.